అన్న గారిని ఎన్నుకోవడం జరిగింది.
ప్రకటించు ఫస్ట్.
ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మండలంలోని క్లస్టర్లు మరియు నాయకులందరి అభిప్రాయం మేరకు, వాళ్ళ యొక్క సూచనల మేరకు అందరూ కూడా ఏకగ్రీవంగా రామచంద్రాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎం తిరుమల రెడ్డి అన్న గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అన్నకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మిగతా కార్యక్రమాన్ని, మిగతా సభ్యులంతా కూడా అధ్యక్షులు
కొంచెం వెనక్కి పోదండి, వెనక్కి పోదండి.
రైట్. అట్లే కొంచెం రామయ్య, రామయ్య, కొంచెం రా. ధనా. ధనా, పక్కరా.
ఇక్కడి నుంచి నువ్వు ప్రకటించు.
కొద్ది కొద్ది వెనక్కి రా, కమలా.
2 నిమిషాలు. మిగతా కమిటీ అంతా అనౌన్స్ అయిపోయినాక తర్వాత మళ్ళీ శాలువాలు.
టి మోహన్ మురళి, మరొక ఉపాధ్యక్షులుగా గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా ఆర్ గిరిబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది.
అట్లా.
అదేవిధంగా ఇంకొక ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాఘవేంద్ర గారు.
తను వచ్చేసి చనిపోయినాడు కాబట్టి ఆ ప్లేస్లో వచ్చేసి రాఘవేంద్రని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వెంకటేష్ రెడ్డి ఆర్గనైజింగ్ సెక్రటరీ, ఇంకో సెక్రటరీగా రవి సర్పంచ్, పి వెంకటేష్ వచ్చేసి నూతుకుంటపల్లి, ఇక్కడ వెంకటేష్ నాయుడు, వెంకటేష్ రెడ్డి, వెంకటేష్ నాయుడు. తర్వాత వచ్చేసి వాసు యాదవ్, తర్వాత వచ్చి మధుసూదన్, మీ కంపల్లి మధు, అతనికి యాక్సిడెంట్ అయింది, అది ట్రెజరర్గా అతన్ని తీసుకోవడం జరిగింది.
ప్రకటించడం జరిగింది. అదే క్రమంలో తెలుగు యువత కమిటీని కూడా, అనుబంధ సంఘం తెలుగు యువత కమిటీని కూడా ప్రకటించడం, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా సివి ప్రసాద్ కమ్మకండ్రిగ, యాదవ్ సొరకాయలపాలెం, వైస్ ప్రెసిడెంట్ జగదీష్ కమ్మకండ్రిగ, ఆర్గనైజింగ్ సెక్రటరీగా Rajesh C Ramapuram, organising secretary Ranjith, Ranjith, sorry, Ranjith, organising సెక్రటరీగా Venkatesh Reddy Kuppam Baduru, organising secretary Hari Netakuppam, సెక్రటరీగా సునీల్ యాదవ్ గంగిరెడ్డిపల్లి, సెక్రటరీగా అనిల్ తాటిమాకుల కండ్రిగ.
Ranjith తేడా రామ. Hari Nethakuppam, లక్ష్మి వచ్చేసి వైస్ ప్రెసిడెంట్. మురళి.
తమ్ముడు.
అన్న ఇప్పుడు ఆయన ఇంకా
ఊరికి అర్థం కాదురా.
ఏం బా గుండెశేఖరా? Right right.
Madhu phone పెట్టాడు చూడు మధు.
మురళి.
కార్యదర్శి కోర హరి గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏటి జగన్ గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ కోశాధికారి ఉమాపతి నాయుడు గారు, మాజీ మన పరిశీలకులు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు రామచంద్రాపురం మండలం సంస్థాగతగా మనకు కమిటీలను ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా మన ప్రియతమ నాయకులు చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారు సూచనల మేరకు ఆయన నిర్ణయించిన ప్రకారం గతంలో మనం ఏ విధంగా అయితే కమిటీలు ఉన్నాయో ఆ కమిటీలనే కొనసాగించమని చెప్పారు కాబట్టి ఆ విధంగా కొనసాగించడం జరుగుతూ ఉంది. అందులో ఒకటి రెండు ఏంటంటే ఎవరైనా చనిపోయినా లేకపోతే వాడికి ప్రమోషన్ వచ్చినా అటువంటి ఒకటి రెండు ఆల్టరేషన్ చేసే తప్ప మిగతా యథాతథంగా కమిటీలను వేయడం జరిగింది. మనం గతంలో ఏ విధంగా అయితే ఈ 3.5 సంవత్సరంలో కూడా ఈ కమిటీ వేసే ఈ 3.5 సంవత్సరంలో కూడా అన్ని కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వ వ్యతిరేకంగా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. నాని గారి యొక్క విజయానికి అందరూ కూడా కష్టపడడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజలంతా కూడా కోరుకున్నారు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కావాలని. అదేవిధంగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేగా పులివర్తి నాని గారిని కూడా మనమంతా కూడా మంచి మెజార్టీతో ఈ యొక్క మండలంలో 3450 ఓట్ల మెజార్టీతో మనం ఆయన ఎన్నుకోవడం జరిగింది. మనం ఈ కమిటీ కూడా మనం రాబోయే ఇంకో సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మనకు పంచాయతీ ఎన్నికలు వస్తాయి, అదేవిధంగా మండల ఎన్నికలు వస్తాయి. ఈ ఎన్నికల్లో కూడా మనమంతా కూడా మండల కమిటీ కానీ, యువత కానీ, అదేవిధంగా మహిళా కమిటీ కానీ, బీసీసీఎల్ కానీ, ఐటీడీపీ కానీ, ఎస్సీసీఎల్ కానీ, టీఎన్టీయూసీ కానీ, అన్ని విభాగాలంతా కూడా మనమంతా అందరూ కూడా సమిష్టిగా మనమంతా కూడా పార్టీకి పనిచేసి ఎమ్మెల్యే గారు ఎవరిని నిర్ణయిస్తారో ఆ యొక్క అభ్యర్థులకంతా కూడా మనమంతా కూడా పనిచేసి మనం స్థానిక సంస్థలంతా కూడా మనం మన యొక్క అభ్యర్థులను గెలిపించుకోవాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా మనకు రేపు ఎల్లుండు మనకు మంగళవారం రోజు మినీ మహానాడు ఉంది మన తిరుపతి పార్టీ ఆఫీస్లో. ఆ మినీ మహానాడు కూడా మన మండలం నుంచి దాదాపు మనం 500 మంది మనం వెళ్ళాలని చెప్పారు కాబట్టి మనం ఈ మండలం టార్గెట్ మనం 500 మంది కూడా ఆ మినీ మహానాడుకు వెళ్ళి చంద్రగిరి నియోజకవర్గ మినీ మహానాడులో పాల్గొని ఆ కార్యక్రమాన్ని అంతా కూడా విజయవంతం చేయాలని కూడా మిమ్మల్ని అంతా కోరుకుంటా ఉన్నాను. మీ అందరి సహాయ సహకారాలతో మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, యువత, అదేవిధంగా మహిళలు, నాయకులందరి సహాయ సహకారాలతో నన్ను మళ్ళా రెండవసారిగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులుగా ఎన్నుకున్న మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ బాధ్యత అప్పగించినటువంటి పులివర్తి నాని గారికి కూడా నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన సూచనలతోటి మండలంలో ప్రతి ఒక్క అందరినీ కలుపుకొని మండలంలో ప్రజలకు చేయాల్సిన సహాయ సహకారాలు, ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సహాయ సహకారాలని కూడా మనం ప్రజలకు చేరే విధంగా నాని గారి నాయకత్వంలో పనిచేస్తానని, అదేవిధంగా అందరినీ కలుపుకొని మండలంలో ముందుకు వెళ్దామని అభివృద్ధి కార్యక్రమాలను కూడా తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.